Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ హెచ్ఎఫ్ ఆవులు అనేటివి ఒక నాలుగు ఆవులు అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్ని ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన channel number ALIKHANKRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, డీటెయిల్స్లో ఉండాలా, లేదంటే అప్లోడ్ చేయడం అస్సలు కుదరదండి. సో ఇక్కడ కనిపించేది వచ్చేసి నాలుగు సూడి ఆవులు అనేసి చెప్పినారండి బ్రదర్. వచ్చేసి నాలుగు సూడి ఆవులు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. హెచ్ఎఫ్ జెర్సీ ఉన్నాయి ఇవి. బ్రదర్ పేరు వచ్చేసి మధుసూదన్ రెడ్డి గారండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా ఆమడగూరు మండలం నుంచి గుండువారిపల్లి విలేజ్లో ఈ నాలుగు హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అనేటివి సూడి ఆవులు ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. సో నెంబర్ టైటిల్ దగ్గర అనేది కనిపిస్తుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. ఇక్కడ ధర అనేది రాయలేదు, ఎందుకంటే ఈ నాలుగు ఉన్నాయి కాబట్టి ఒకటి తీసుకుంటే ఒక రకంగా ఉంటుంది, రెండు తీసుకుంటే ఇంకో రకంగా ఉంటుంది, నాలుగు తీసుకుంటే ఇంకో రకంగా ఉంటుంది. కాబట్టి అందుకనే ధర పెట్టలేదు. మీరు రైతుకు కాల్ చేయండి, ఆయన మీకు ఒక బెస్ట్ ధర చెప్తారని ఆశిస్తున్నాను.